నమస్తే అండి. ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో గీతా సారాంశం కొనసాగిస్తున్నామండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికైతే షేర్ చేయండి. మంచి మంచి ఇలాంటి వీడియోస్ని మీ ముందర పెట్టడానికి నాకు చక్కగా అవకాశం చిక్కుతుంది కనుక వ్యూవర్స్ ఎక్కువగా ఉంటే నాకు కూడా ప్రోత్సాహం అనేది కలుగుతుంది కదా, మంచి మంచి వీడియోస్ పెట్టాలని. సో మన ఈ భగవద్గీత అనేది అయిన తర్వాత మీ ఇష్టానుసారంగా మీరు నా ద్వారా ఏ బుక్ అయితే చదవగలగాలని అనుకుంటారో, అంటే devotionally, అది మీరు నాకు సజెస్ట్ చేస్తే కనుక నేను అదే బుక్నైతే కంటిన్యూ చేస్తాను. ఇప్పుడైతే మనం గీతా సారాంశం చెప్పుకుందామండి. ఇక్కడ శ్లోకం సమేతం ఇచ్చినారు. మనమైతే ఇప్పటికే 8వ శ్లోకాన్ని చెప్పుకుంటున్నామండి ఈరోజు మన వీడియోలో. నాహి ప్రపశ్యామి మమా పనుద్యాద్ యచ్చోకముచ్చోషణమింద్రియాణం అవాస్య భూమావస పత్నం వృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. హి నిశ్చయముగా, నా ప్రవక్ష్యామి నాకు కనపడడం లేదు, మా నా యొక్క అపనుద్య తొలగించుకుని, యత్ ఏదైతే, శోకం దుఃఖము, ఉచ్చోషణం శోషించజేస్తున్నట్టి, ఇంద్రియాణం ఇంద్రియాలను, అవాస్య పొంది, భూమౌ దరిద్రిపై, అసపత్నం శత్రురహితులు, బుద్ధం సంపన్నవంతుము, రాజ్యం రాజ్యము, సురాణం దేవతల, అపి వంటి, చ కూడా, ఆధిపత్యం ఆధిపత్యము నా ఇంద్రియాలను శోషింపజేస్తున్నట్టి ఈ దుఃఖమును తొలగించుకునే మార్గం నాకు కనబడడం లేదు. దేవతల స్వర్గాధిపత్యంలాగా సంపన్నవంతము శత్రుహితము అయినట్టి రాజ్యమును దరిద్రతపై సాధించినప్పటికీ దానిని నేను తొలగించలేను. భాష్యము: ధర్మసూత్రాలు నీతి సూత్రాలకు సంబంధించిన జ్ఞానముపై ఆధారపడినట్టి పలు తర్కాలను ప్రతిపాదిస్తున్నప్పటికీ అర్జునుడు తన నిజమైన సమస్యను గురువైన శ్రీకృష్ణ భగవాని సహాయము లేకుండా పరిష్కరించుకోవడం నట్లుగా కనిపిస్తున్నది. స్వీయ ఉనికినే శోషింపజేస్తున్నట్టి సమస్యలను తరిమివేయడంలో తమ నామమాత్ర జ్ఞానము వ్యర్థమైందని అతడు అర్థం చేసుకోగలిగాడు. శ్రీకృష్ణుని వంటి గురువు సహాయము లేకుండా అటువంటి కలతలను పరిష్కరించడము అతనికి అసాధ్యం. పుస్తక జ్ఞానము, పాండిత్యము, ఉన్నత పదవుల వంటివి జీవిత సమస్యలను పరిష్కరించుకోవడంలో కనుక సారాంశం ఏమిటంటే, జీవిత సమస్యలను పరిష్కరించుకోవడంలో వ్యర్థమవుతాయి. కేవలము శ్రీకృష్ణుని వంటి గురువే దానిని సహాయం చేయగలుగుతాడు. కనుక సారాంశం ఏంటంటే ఇక్కడ నూటికి 100 పాళ్ళు కృష్ణ భగవానుడైనటి గురువే ప్రామాణిక గురువు. ఎందుకంటే ఆయనే జీవిత సమస్యలను పరిష్కరించగలుగుతాడు. శ్రీకృష్ణ విజ్ఞానంలో ప్రవీణుడైన వ్యక్తి తన సాంఘిక స్థితితో పట్టింపు లేకుండా నిజమైన గురువు కాగలుగుతాడని శ్రీ చైతన్య మహాప్రభువు అన్నారు. కిబా విప్రా కిబా న్యాసి శూద్రఖేనే నయా ఐ కృష్ణ తత్వవేత్త సేయి గురుహయ. అంటే కృష్ణ విజ్ఞానంలో మనిషి ప్రవీణుడైతే అతడు విప్రుడైన వేదజ్ఞాన పండితుడు లేదా హీన కులజుడైన లేదా సన్యాసి అయిన పూర్ణుడు ప్రామాణికుడైన గురువు అవుతాడు. శ్రీ చైతన్య చరితామృతము మధ్యలీల అంటే ఇక్కడ శ్రీ చైతన్య చరితామృతము మధ్యలీల 8:128. కనుక శ్రీకృష్ణ భక్తి విజ్ఞానంలో ప్రవీణుడు కాకుండా ఎవ్వడూ ప్రామాణిక గురువు కాలేడు. వేద వాజ్మయంలో కూడా ఇది ఈ విధంగా చెప్పబడింది. వేదాల్లో కూడా ఈ విధంగా చెప్పింది. అంటే ఇక్కడ కృష్ణ భగవానుని పూజించలేనటువంటి వాడు ఎవరైనా సరే పూర్ణ గురుడు కాలేడని. గురువు నీవు ఇంకొకరికి బోధించాలన్నా, నువ్వు గురువు అవ్వాలన్నా, నీకు శ్రీకృష్ణ సంకల్పం నీకు ఉన్నట్టయితే, తనపై నీకు భక్తి భావం ఉన్నట్టయితే ఈజీగా మన పూర్ణ గురువు అనేది అవుతారని ఇక్కడ చెప్పడం జరిగిందండి. అదేవిధంగా వేదాల్లో కూడా ఈ విధంగా ఉందని చెప్పడం జరిగింది. ఇక్కడ షట్కర్మ నిపుణో విప్రో మంత్రతంత్ర విశారద అవైష్ణవో గురుర్న స్యాదే వైష్ణవ శోవచో గురు. అంటే కృష్ణ విజ్ఞానంలో వేద జ్ఞానంలోని అన్ని అంగాలలో ప్రవీణుడైనట్టి పండిత బ్రాహ్మణుడైన వైష్ణవుడు కానిదే, అంటే కృష్ణ భక్తి విజ్ఞానంలో నిష్ఠాతుడు కానిదే గురువు కావడానికి అనర్హుడు. కానీ హీన కులంలో పుట్టిన వ్యక్తి అయిన వైష్ణవుడైతే, అంటే కృష్ణ భక్తుడైతే గురువు కాగలుగుతాడు. పద్మపురాణంలో చెప్పబడిందంట. అంటే ఇక్కడ బ్రాహ్మణుడే కానక్కర్లేదు ఏమవ్వడానికి, గురువు అవ్వడానికి శ్రీకృష్ణ భక్తుడైతే చాలు. అంటే మనం తనని పూజిస్తూ మనస స్మరిస్తూ వేరే కులంలో పుట్టినవాడైనప్పటికీ తన ఆరాధిస్తూ తన పూర్తిగా తన భక్తుడైతే తను గురువు కాగలడు. అంటే వేరే వాళ్ళకి హితోపదేశం అనేది చేయగలడు, మంచి వాక్యాలను అయితే బోధించగలడు. ఏదైనా విద్యే కదండి, అది వాక్యాలు కావచ్చు, ఒక పని గురించి చెప్పవచ్చు, అది ఏ కులమాడైనా సరే గురువు అవడానికి అర్హుడవుతాడు. కాకపోతే తను పూర్తిగా శ్రీకృష్ణ భగవానుడి యొక్క భక్తుడవ్వాలి. ఖచ్చితంగా శ్రీకృష్ణుని పూజింపబడ్డవాడై అయితే, అంటే తను పూజిస్తే ఖచ్చితంగా తన గురువు అనేది కాగలడని మనకి ఇక్కడ పద్మపురాణంలో కూడా చెప్పబడింది. జన్మము, ముసలితనము, వ్యాధి, మరణము అనే సంసార క్లేశాలు ధనమును కూడబెట్టడం ద్వారా, ఆర్థికాభివృద్ధి ద్వారా తొలగింపబడవు. వ్యాధి ధనమును కూడబెట్టడం ద్వారా, ఆర్థికాభివృద్ధి ద్వారా తొలగించబడవు. ప్రపంచంలో చాలా చోట్ల సమస్త జీవ సౌకర్యాలతో నిండిన దేశాలు ఉన్నాయి. అవి సంపదలతో నిండి ఉన్నాయి, ఆర్థికంగా అభివృద్ధి చెంది ఉన్నాయి. అయినా అక్కడ కూడా సంసార క్లేశాలు ఉన్నాయి. అంటే అన్ని చోట్ల సమస్యలు అనేది ఉంటాయండి. ఎక్కడైతే ఈ జనం ఉంటారో అక్కడ అన్ని జాగాల్లో కూడా సమస్య ఖచ్చితంగా ఉంటుంది. అది ఏ దేశాలైనా సరే. ఆర్థికంగా అభివృద్ధి చెంది ఉన్నాయి, అయినా అక్కడ కూడా సంక్లేశాలు. అంటే మీరు డబ్బు ఎంత కలిగి ఉన్నా కూడా మీకు సమస్య ఏదో ఒకటి ఉంటే ఉంటుందని ఇక్కడ చెప్పబడింది. వారు అనేక రకాలుగా శాంతిని కోరుతున్నారు. కానీ వారు శ్రీకృష్ణుని ప్రామాణిక ప్రతినిధి ద్వారా, అంటే శ్రీకృష్ణ భక్తిలో ఉన్నట్టి వ్యక్తి ద్వారా శ్రీకృష్ణుని లేదా భగవద్గీతను, శ్రీమద్ భగవతాన్ని, శ్రీకృష్ణ విజ్ఞానమును కలిగి ఉన్నప్పటివి దరిచేరడం ద్వారానే నిజమైన సుఖాన్ని పొందగలరు. అంటే ఆర్థికాభివృద్ధి, లౌకిక సౌఖ్యాలు మానవుని కుటుంబ, సాంఘిక, జాతీయ లేదా అంతర్జాతీయ శోకాలను తొలగింపగలివి ఉంటే భూమిపై శత్రురహిత రాజ్యమైన లేదా స్వర్గమండలి దేవతలకు ఉన్నటువంటి ఆధిపత్యమైన తన శోకాన్ని పోగొట్టజాలనవి అర్జునుడు అనేవాడు కాదు. అందుకే అతడు కృష్ణ భక్తి భావనలో శరణుజొచ్చాడు. శాంతి.